ఎన్టీఆర్ జిల్లా building construction workers union Keesara, Gandepalli, Pendyala, Vemulapalli గ్రామ కమిటీ ఆధ్వర్యంలో నిర్మాణ కార్మికులు ఘనంగా మేడే వేడుకలు నిర్వహించారు. ఈ మేడే కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష ఉపాధ్యక్షులు జి హరికృష్ణారెడ్డి, విజయారావు, జిల్లా కమిటీ సభ్యులు జీనపల్లి స్వామి హాజరై అరుణ పథకాన్ని ఎగరవేశారు. అనంతరం జిల్లా అధ్యక్షులు హరికృష్ణారెడ్డి మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో అధికంగా నష్టపోయింది భవన నిర్మాణ కార్మికులేనని, ఇసుక నిర్మాణ సామాగ్రి ధరల పెరుగుదల వల్ల నిర్మాణాలు తగ్గిపోయి భవన నిర్మాణ రంగం సంక్షోభంలో పడిపోయిందని, రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ భవన నిర్మాణ కార్మికులంటే ఎవరో తెలియనట్టుగా వ్యవహరిస్తుంది అని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోకపోతే రాబో రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకంగా బుద్ధి చెప్పాలో కార్మికులకు తెలుసునని హెచ్చరించారు.
B C W building construction workers union ఆధ్వర్యంలో కీసర గ్రామంలో మేడే కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ మేడే సందర్భంగా భవన నిర్మాణ కార్మికులైన మేము రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకుంది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల నుంచి గడిచిన ఐదు సంవత్సరాల నుంచి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అయ్యి అమలు చేయలేదు. సంక్షేమ పథకాలు అమలు చేయకపోగా కరోనా వచ్చిన సందర్భాల్లో కార్మికులకి ఆర్థిక సహాయం అందజేస్తామని చెప్పి కార్మికుల దగ్గర జిరాక్స్లు తీసుకొని ఇంతవరకు ఏ కార్మికుడికి ఒక్క రూపాయి సాయం చేయలేదు. ఎన్నికల సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకుంది ఏంటంటే, భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మంది ఉన్నారు. ముప్పై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు వారి భాషలో, ఎన్నికల భాషలో చెప్పాలంటే ఇంటికి మూడు ఓట్లు చొప్పున వేసుకుంటే తొంభై లక్షల ఓట్లు ఆంధ్ర రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల ఓట్లు ఉన్నాయి. మరి భవన నిర్మాణ కార్మికుల ఓట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు అవసరం లేదా? మరి భవన నిర్మాణ కార్మికుల మేనిఫెస్టోలో రిలీజ్ చేసి రెండు పార్టీలు కూడా మేనిఫెస్టోలో ఎక్కడా కూడా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి ఏ పథకాలు మేము అమలు చేస్తామని చెప్పని ప్రకటన చేయలేదు. భవన నిర్మాణ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు ముప్పై రెండు వేల మంది ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో చనిపోయి కాళ్ళు విరిగి చేతులు విరిగి రోడ్డున కుటుంబాలు రోడ్డున పడి ఉంటే ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఆర్థిక సహాయం కానీ నష్టపరిహారాలు కానీ ఇవ్వలేదు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును అమలు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు తీసుకురావాల్సిన అవసరం లేదు. అట్లాగే రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకురావాల్సిన అవసరం లేదు. ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ జేబులోంచి రూపాయలు తీసేయాల్సిన అవసరం లేదు. మేమంతా భవన నిర్మాణ కార్మికులు ఎక్కడైతే పనిచేసుకుంటున్నామో ఆ పనిచేసే ప్రదేశాల్లో పది లక్షల పైబడ్డ నిర్మాణాల దగ్గర నుంచి వన్ పర్సెంట్ సెస్ సంక్షేమ బోర్డుకి డబ్బులు వస్తుంటే ఆ డబ్బుల్ని కూడా కార్మికుల అవసరాల కోసం ఉపయోగించుకోకుండా పొరుగు రాష్ట్రాల్లో కార్మికులకు అనేక రకాల సంక్షేమ పథకాలు మన పక్కన తెలంగాణలో బైకులు ఇచ్చారు కార్మికులకి. కేరళలో ఆల్రెడీ మా కార్మికులకి స్కాలర్షిప్లు ఇస్తున్నారు, పెళ్లి కానుకలు ఇస్తున్నారు, వృత్తి పరికరాలు వృత్తి పరికరాలు కొనుగోలు చేసుకునేందుకు సబ్సిడీపై లోన్లు ఇస్తున్నారు. ఇటువంటి పథకాలు అయ్యి అమలు చేయకపోగా ఉన్న పథకాలను కూడా ఆపేసి కార్మికుల కుటుంబాలను రోడ్డున పడేసిన పరిస్థితి. ఇప్పటికైనా మీ మేనిఫెస్టోలో భవన నిర్మాణ కార్మికుల గురించి మీరు మేనిఫెస్టోలో చేర్పించాలని చెప్పని, అలా చేర్పించిన పక్షంలో భవన నిర్మాణ కార్మికులకి ఏ రకమైన ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలనేది కూడా భవన నిర్మాణ కార్మికులు అందరికీ తెలుసు అని చెప్పని ఈ సందర్భంగా మేము ఎన్టీఆర్ జిల్లా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, నా తోటి కార్మికులందరికీ కూడా. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి సర్పంచ్ రాయప్ప గారికి, తర్వాత కోశాధికారి చారీ గారికి, ఆ తర్వాత మన జిల్లా కమిటీ మెంబర్స్ అందరికి కూడా ఈరోజు మేడే సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను మొదటిగా కార్మిక దినోత్సవం అంటే చాలామందికి కూడా నాకు తెలిసి అవగాహన ఉండి ఉండదు. ఒకసారి చెప్తాను నేను మళ్ళీ ఒకసారి. అమెరికా దేశంలోని పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలోని చికాగో అనే ఒక నగరంలో ఈ కార్మికుల ఉద్యమం అనేది మొదలైంది. మొదటిగా ఆ రోజు ఇరవై నాలుగు గంటల్లోని ఎనిమిది గంటల పనిదినము, ఎనిమిది గంటల విశ్రాంతి, ఎనిమిది గంటల ఉల్లాసం కోసం ఈ కార్మిక ఉద్యమం అనేది చికాగో నగరంలోని మొదటిగా మొదలైంది. అక్కడి నుంచి ఆ రోజు నుంచి ఈ కార్మిక ఉద్యమం మొదలవటం కోసం మన కార్మికులందరూ వాళ్ళ యొక్క సంక్షేమ పథకాల కోసం, వాళ్ళ యొక్క హక్కుల కోసం ప్రతి ఒక్క దేశంలోని పోరాటం చేసి ఎంతోమంది ప్రాణాలను త్యాగం చేశారు. అలాంటి ఈ కార్మిక దినోత్సవం రోజు ఇంత ఘనంగా ఈ కీసర గ్రామంలో ఈ రోజు జరుపుకోవటం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎంతమంది కార్మికులు ఎన్నో గ్రామాల నుంచి ఏకమై ఇక్కడికి తరలి వచ్చి ఈ కార్మిక దినోత్సవాన్ని ఎంత జయప్రదం చేయటం వలన మన కార్మిక ఉద్యమము ఇంకా రానున్న రోజుల్లోనే ఎంతో బలోపేతమై ఈ రాష్ట్రంలోని ఏ ఏ రాజకీయ పార్టీలకు కూడా అనుగుణం కాకుండా ప్రతి రాజకీయ పార్టీ యొక్క నాయకుల నుంచి, ఆ పార్టీల నుంచి కూడా అనేక సంక్షేమ పథకాలను మన కార్మికులకు పొందుపరుచుకోవాలని, ఇదే గనక జరగకపోతే ప్రతి ఒక్క పార్టీకి కూడా ఈ కార్మిక నాయకులు, కార్మిక ఉద్యమము ఇంకా తీవ్ర స్థాయిలోని ఉప్పొంగి అనేక రాష్ట్రాలు, అనేక దేశాలలోని కూడా వాళ్ళకు కావలసిన సంక్షేమ పథకాలను గనక ప్రభుత్వం గనక తగిన సమయంలోని వాళ్ళకి కేటాయించకపోతే చాలా ఎత్తున ఈ ఉద్యమం అనేది ఇంకా భారీ ఎత్తుగా జరిగే అవకాశం ఉందని ప్రతి ఒక్క గవర్నమెంట్కి ఇదే నా హెచ్చరిక. ముందుగా కావున ఈ కార్మిక దినోత్సవాన్ని ఇంత జయప్రదం చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, నా తోటి కార్మికులందరికీ కూడా మేడే సందర్భంగా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు.